అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, వీల్ చైర్లో స్టార్ హీరోయిన్, షాక్ లో సినీ ఇండస్ట్రీ అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అనేది జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా అయితేనే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అయితే tall Tollywood star heroine Rashmika Mandanna wheel చైర్లో కనిపించారు. శంషాబాద్ ఎయిర్పోర్ట్కు చేరుకున్న ఆమె నడవలేని స్థితిలో ఉండటంతో వీల్ చైర్లో తీసుకెళ్లారు. తన ముఖం కనిపించకుండా క్యాప్తో కవర్ అయితే చేశారు. ఇటీవలే ఆమె జిమ్లో వ్యాయామం చేస్తుండగా కాలు బెనికిందని మనకు తెలిసిందే. అయితే గాయం నుంచి కోలుకునేందుకు నెలలు కూడా పట్టొచ్చేమో అని ఆమె తాజాగా ఇన్స్టాలో పోస్ట్ కూడా చేశారు. సో ఇది ఫ్రెండ్స్, ఈమె శంషాబాద్ ఎయిర్పోర్ట్లో అయితే కనిపించినట్టు తెలుస్తుంది. మరి thanks for watching. Please like, share.